అలాగే హజరత్ ఈసా అలైహిస్సలాం చెప్పింది కూడా ఇమాం Ibn-e Temiyyah రహమతుల్లాహి తీసుకొచ్చారు. ఆజ్ఞల్లో ప్రధానమైనది ఏది అని చెప్పి శాస్త్రులు హజరత్ ఈసా అలైహిస్సలాం అడుగుతారు. హజరత్ ఈసా అలైహిస్సలాం అంటారు, ఓ ఇశ్రాయేలు విను, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకంతో ఆయన్ని ప్రేమించవలనది ప్రధానమైనది. సంపూర్ణమైనటువంటి హృదయము, సంపూర్ణమైనటువంటి బలము, సంపూర్ణమైనటువంటి ఆత్మ, సంపూర్ణమైనటువంటి వివేకముతో అల్లాహను ప్రేమించాలి. అల్లాహ్ ప్రేమలో సంపూర్ణత ఉండాలి. ఇంకెవరి ప్రేమ కూడా అందులో ఉంటే ఆ ప్రేమ పనికిరాదు, ఆ దాస్యం పనికిరాదు. ఆ దాస్యం పనికొస్తుంది ఏ దాస్యంలో అంటే సంపూర్ణత ఉంటుందో. అలాగే బుఖారీ ముస్లింలో వస్తుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏ దాసుడైతే నా వైపు ఒక అడుగు వస్తాడు, ఒక జానుడు వస్తాడు, నేను ఆ దాసుని వైపు ఒక అడుగు వస్తాను. ఏ దాసుడైతే నా వైపు నడుచుకుంటూ వస్తాడు, నేను ఆ దాసుని వైపు పరిగెట్టుకుంటూ వస్తాను. ఏ దాసుడైతే నా వైపు పరిగెట్టుకుంటూ వస్తాడో ఆ దాసునికి నేను దగ్గరలో ఉంటాను. అంటే మనము ఎంతగా అల్లాహ్ను ప్రేమిస్తున్నామో అంతకంటే ఎక్కువ అల్లాహ్ మనల్ని ప్రేమిస్తాడు అని తెలుస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందుకే అన్నారు, ముగ్గురు వ్యక్తులు నేను చూశాను, ఒక వ్యక్తి ముగ్గురు వ్యక్తులు నిలబడ్డారు నా సభలో. ఒక వ్యక్తి ఇష్టపడిపోయాడు, ముందుకొచ్చి కూర్చున్నాడు, అల్లా కూడా ఆ వ్యక్తితో ఇష్టపడిపోయాడు. ఒక వ్యక్తి సిగ్గుపడిపోయాడు, అల్లా కూడా సిగ్గుపడిపోయాడు. ఒక వ్యక్తి ముఖం తిప్పుకున్నాడు, అల్లా కూడా ముఖం తిప్పుకున్నాడు. కావున ప్రేమ విషయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అలాగే అల్లా కూడా అన్నారు, పరిపూర్ణంగా నిండుగా అల్లా సుబ్హానహు తాలాను ప్రేమించాలి. దైవం దైవ దైవానికి సహీ బుఖారీలో హదీస్ వస్తుంది, దైవానికి చెందని ఏ పనైనా అసత్యము, దైవానికి చెందనిది ఏ పనైనా అసత్యము. కావున మీరు అల్లాహ్ ప్రసన్నత కొరకు చేసినటువంటి ఏ పనైనా అది సత్యం అనిపిస్తుంది. ప్రపంచం తిరస్కరించబడినది, ప్రపంచంలో ఉన్న ప్రతీది తిరస్కరించబడింది, కేవలం అల్లాహ్ కోసము ఉద్దేశించి చేయబడింది అల్లాహ్ సుబ్హానహు తాలా వద్ద మిగిలి ఉండేది. ప్రతిదీ కూడా దేంట్లోనైతే సకామ కర్మ ఉంటుందో, ఏదో ఆశించి చేసేది ఉంటుందో అది అల్లాహ్ సుబ్హానహు తాలా స్వీకరించడు. ఏది ఆశించకుండా నిష్కామ కర్మ చేయటం అనేది అల్లాహకు అత్యంత ప్రియమైనది. అందుకే సూర్య కహఫ్లో వస్తుంది, సూరా కహఫ్ పద్దెనిమిదో సూరా ఆయత్ నంబర్ నూట పది. ఫమన్ కాన యర్జు లికా రబ్బి ఫల్యఅమల్ అమలన్ సాలిహన్ వలా యుష్రిక్ బి ఇబాదతి రబ్బిహి అహదా. ఎవరైతే అల్లాహ్ను కలుసుకునే నమ్మకం కలిగి ఉన్నారో వారు సదాచరణ చేయాలి మరియు అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. ఆయన దాస్యంలో ఎవరిని కూడా భాగస్వాములుగా కలపకూడదు. అలాగే సూర్య బఖ్రా సూరా నంబర్ రెండు ఆయత్ నంబర్ నూట పన్నెండు, బలా మన్ అస్లాం వజహు లిల్లాహి వహువ ముహ్సినున్. ఆ ఎవరైతే అల్లాహ్కు విధేయత చూపారో వారు అల్లాహ్ సుబ్హానహు తాలా సన్నిహితులవుతారు. వారికి అల్లాహ్ వద్ద గొప్ప ప్రతిఫలం ఉంది. వారికి ఎటువంటి భయము కానీ దుఃఖము కానీ ఉండదు. అలాగే సహీ బుఖారీలో హదీస్ వస్తుంది, మన్ అమిల అమలన్ లైస అలైహి అమ్రునా ఫహువ రద్దు. ఎవరైతే అటువంటి పని చేశారో, ఏ పని గురించి అయితే నేను ఆజ్ఞాపించలేదు అది రద్దు చేయబడుతుంది. మరి ప్రపంచంలో ఎంతోమంది సూఫీలు, బిదతీలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సమర్థించబడినవే, అల్లా దగ్గర ఆమోదించబడతాయి అని ఉదాహరణలు కూడా ఇస్తున్నారు. బిదత్ అంటే కొత్త పని. మరి మీరు విమానంలో వెళ్ళట్లేదా, బస్సులో వెళ్ళట్లేదా, ట్రైన్లో వెళ్ళట్లేదా అని అంటారు. ఇవన్నీ కూడా ప్రాపంచిక విషయాలు. ధార్మిక విషయాల గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఏ విషయమైతే నా ధర్మంలో నేను చెప్పని పని చేశారు ధర్మంలో, అది రద్దు చేయబడుతుంది పుణ్యపు ఉద్దేశముతో. బిదత్ అంటే ఏంటి? ఒక కార్యము పుణ్యపు ఉద్దేశంతో చేయటము. ఒక నమాజ్ చేశాము, ఉద్దేశం పుణ్యాంది, కానీ అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పలేదు, ఆయన చేయలేదు కూడా. ఉదాహరణకు ఫజర్ నమాజ్ రెండు రకాతులు ఫరజ్ చదివించారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, చెప్పారు కూడా. మూడు చేశారు మీరు, ఒక రకాసు ఎక్స్ట్రా చేశారు, అది రద్దు చేయబడుతుంది, అది ఆమోదించబడదు, అదే బిదత్. ఎవరైతే అల్లాహ్ కొరకు ప్రవక్త కొరకు హిజ్రత్ చేశారో వారు హిజ్రత్ ఆమోదించబడుతుంది. ఎవరైతే ప్రపంచం గురించి హిజ్రత్ చేశారో వారికి ప్రపంచమే దొరుకుతుంది. ఇన్నమల్ అమాలు బిన్నీయ వ ఇన్నమా లికుల్లి ఇమ్రి మానవ్ నువా ఫమన్ కానత్ హిజ్రతు ఇల ఇలల్లాహి వరసూలి ఫహిజ్రతు ఇలల్లాహి వరసూలి వమన్ కానత్ హిజ్రతు లిదునియా అవిలమ్రాతిన్ యన్కిహుహా. మీ యొక్క కర్మలు సంకల్పంపై ఆధారపడి ఉంటుంది. ఎవరైతే అల్లా మరియు ప్రవక్త కొరకు వలస చేశారో, హిజ్రత్ చేశారో, ఏదైనా మానుకున్నారో అల్లా మరియు ప్రవక్త కొరకు, వారికి అదే పుణ్యం దొరుకుతుంది. ఎవరైతే ప్రపంచం కోసము హిజ్రత్ చేశారో వారికి ప్రపంచమే దొరుకుతుంది. ఎవరైతే వివాహం కోసం, నికా కోసం హిజ్రత్ చేశారో వారికి నికాయే దొరుకుతుంది. ఎవరు ఏ ఉద్దేశంతో హిజ్రత్ చేస్తే, వలస చేస్తే అదే వారికి దొరుకుతుంది. ఇస్లాం యొక్క మూల స్తంభాలు కూడా అదే. దీని యొక్క మూలమైనటువంటిది ఏంటి? అల్లా మరియు ప్రవక్త యొక్క ప్రసన్నత కొరకు మీరు ప్రతి కార్యాలు చేయాలి. అంటే అల్లా సుబ్హానహు తాలా యొక్క ప్రసన్నత పొందాలంటే ప్రవక్త సల్లాహం అనుసరించాలి. ఎవరైతే ప్రవక్త సల్లాహం అనుసరించారో వారు అల్లాహ్ యొక్క ప్రసన్నత కూడా పొందలేరు. ఇంతటితో నేను ముగిస్తూ అల్లాతో దువా చేస్తున్న అల్లా ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతు ఫిల్ ఆఖిరతి హసనతు వకినా అదాబన్నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.